మనకి ఎలా ఉంటుందంటే సనాతన ధర్మమునందు సత్యమే చెప్తారు తప్ప అసత్యాలు చెప్పి మిమ్మల్ని చేరదీసే ప్రయత్నాలు చేయరు. ఒకవేళ మీకు సత్యం నచ్చక వెళ్ళిపోతానన్నారనుకోండి, అసంచ అసత్యం చెప్పి ఆకర్షించరు. అది గమ్మత్తుంటుంది. మిమ్మల్ని ఆ సత్యంలో ఆ పై స్థాయి వరకు తీసుకెడతారు. ఎలా చెప్తారంటే సనాతన ధర్మంలో ఏం చెప్తారంటే, నువ్వు బాగా ఈశ్వరుణ్ణి ప్రార్థన చెయ్యి, ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తే నీకు ఒక అనారోగ్యం వచ్చిందనుకో, భగవంతుడే ప్రథమో దైవ్యోభిషకు వైద్యో నారాయణో హరిహి, భగవంతుడే నిన్ను రక్షించడానికి ఒక వైద్యుడి రూపంలో నీకు తారసపడతాడు. నువ్వు ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈశ్వరుడి యొక్క అనుగ్రహం వైద్యుడి యందు బాగా ప్రకాశిస్తుంది. అప్పుడు ప్రకాశించి నీ వ్యాధి యొక్క మూలాన్ని ఆయన కనిపెట్టే నైపుణ్యాన్ని ప్రకాశింపచేస్తాడు. ప్రకాశింపచేసి నీకు మందిస్తాడు, నీకు తగ్గుతుంది. కాబట్టి నీవు వైద్యుని ఆశ్రయించు అని చెప్తారు. అంతేకాని మేము ప్రార్థన చేస్తాం మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దనో, కష్టపడి డాక్టర్ గారు ప్రార్థన చేస్తే మేము ప్రార్థన చేశాం మీకు తగ్గిందనో అబద్ధాలు చెప్పడం సనాతన ధర్మంలో ఉండదు. మీరు పట్టుకోగలిగితే వాళ్ళు ఏం చెప్తారంటే సత్యం చెప్తారు. మేము పూజ చేస్తాం మీకు మంచి వైద్యుడు దొరుకుతాడని చెప్తారు. వైద్యుడిదేం లేదు మా ప్రార్థన ఫలితం అని ఎప్పుడూ చెప్పరు. అందుకని వైద్యుల దగ్గర మానేయండి, మా ప్రార్థనలకి రండి అని చెప్పుకోవడం సనాతన ధర్మంలో ఉండదు. ప్రార్థనకి రండి, ప్రార్థన చెయ్యండి, పూజ చేసుకోండి, వైద్యుడు దొరుకుతాడని చెప్తారు. అంటే సత్యం నూటికి నూరు పాళ్ళు మాట్లాడుతుంది సనాతన ధర్మం. ఇంకొక దాని గురించి నేనేం మాట్లాడటం లేదు.